మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం నిర్వహించిన 16 రోజుల సమ్మెకాలపు ఒప్పందాలకు వెంటనే జీవోలు విడుదల చేయాలని, ఇంజనీరింగ్ విభాగం వర్కర్స్కు స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు ఇవ్వాలని, క్లాప్ ఆటో డ్రైవర్లకు కనీస వేతనం 18,500 ఇవ్వాలని కోరుతూ మంగళవారం మున్సిపల్ కార్మికులు ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. AP municipal workers and employees union రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈ ధర్నా జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షులు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు బి సోమయ్య మాట్లాడుతూ, మున్సిపల్ కార్మికులు తమ సమస్యల పరిష్కారం కోసం 2023 డిసెంబర్ 26 నుండి 2024 జనవరి 10వ తేదీ వరకు 16 రోజులు రాష్ట్ర వ్యాప్త సమ్మె నిర్వహించినట్లు తెలిపారు. సమ్మె విరమణ సందర్భంగా ప్రభుత్వం కార్మిక సంఘాలతో ఒప్పందం జరిగిందని తెలియజేశారు. క్లాప్ ఆటోల డ్రైవర్లకు జీవో నంబర్ 7 ప్రకారం 18,500 కనీస వేతనం ఇవ్వాలని, ఇంజనీరింగ్ విభాగం వర్కర్స్కు ప్రభుత్వం నియమించిన కమిటీ రిపోర్టు విడుదల చేసి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిర్లక్ష్య ధోరణి విడనాడాలని, సమ్మెకాలపు ఒప్పందాలకు జీవోలు విడుదల చేయాలని, మున్సిపల్ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని పెద్ద ఎత్తున నినదించారు. ఈ ధర్నా కార్యక్రమానికి యూనియన్ జిల్లా అధ్యక్షులు బి బాలరాజు, ప్రధాన కార్యదర్శి జాన్బాబు, ఏలూరు నగర అధ్యక్షులు లావేటి కృష్ణారావు, జంగారెడ్డిగూడెం పట్టణ అధ్యక్షులు వెంకటేష్, రాజు, పెంటయ్య, వినుకొండ రమేష్, సోమేశ్వరరావు, మస్తాన్, నాగరాజు, బంగారు వెంకటేశ్వరరావు, బండి రాజు, నూకరత్నం, భవానీ, మంగ, లక్ష్మి, దుర్గా, నాగమణి, దావీదు, గాబ్రియేలు, అల్లం హనుమంతరావు, చంద్రావతి, శరణ్య, జాన్ మేరీ తదితరులు నాయకత్వం వహించారు. ధర్నా అనంతరం యూనియన్ ప్రతినిధి బృందం జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్కి సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని సమర్పించారు.
సమస్యల పరిష్కారం కోసం 2023 డిసెంబర్ 26వ తేదీ నుండి 2024 జనవరి 10వ తేదీ వరకు 16 రోజులు రాష్ట్ర వ్యాప్త సమ్మె నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క సమ్మె విరమణ సందర్భంగా ప్రభుత్వం కార్మిక సంఘాలతోటి ఒప్పందం చేసుకుని 12వ తేదీన 16 అంశాలకు సంబంధించి మినిట్స్ కాపీ ఇచ్చారు. కానీ ఈ 16 అంశాల్లో 1-2 అంశాలకి మాత్రమే జీవోలు ఇచ్చారు. ఇంకా దాదాపు 14 అంశాలకు సంబంధించి ఎలాంటి జీవోలు అమలుకు సంబంధించి ఆదేశాలు ఇవ్వలేదు. దానివల్ల కార్మికులు తీవ్రంగా నష్టపోతూ ఉన్నారు. కనీస వేతనం 21,000, అలాగే స్కిల్డ్ సెమీ స్కిల్డ్ జీతాలు, అలాగే క్లాబ్ డ్రైవర్లకు 18,500 కనీస వేతనం, వీటికి సంబంధించి ఆదేశాలు రావాల్సి ఉంది. యూజీడీ కార్మికులకు, డ్రైవర్లకు, మలేరియా వర్కర్లకి 24,500 వేతనం ఇస్తా అన్నారు. దానికి కూడా ఎలాంటి జీవోలు రాలేదు. అలాగే చనిపోయిన వాళ్ళకి సంబంధించిన ఇచ్చే మట్టి ఖర్చులు కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్లు కానీ, అలాగే సమ్మెకాలపు ఒప్పందాలన్నిటికి సంబంధించి 16 అంశాలకి తక్షణమే జీవోలు విడుదల చేయాలని ప్రభుత్వం కమిటీలతోటి కాలయాపన చేస్తూ ఉంది. కమిటీల రిపోర్టు వచ్చినప్పటికి కూడా మరి ఈ రిపోర్టు తెప్పించుకొని దానికి అనుగుణంగా జీవోలు విడుదల చేయకుండా మరి ఈ రోజున కాలయాపన చేయటం వల్ల కార్మికులు తీవ్ర నిరాశ నిస్పృహల్లో ఉన్నారు.
మరో పక్కన ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. మరి ఎన్నికలు సమీపిస్తే, ఎన్నికల కోడ్ వస్తే మాకు జీవోలు రావని చెప్పేసి ఆందోళన ఉన్నారు. ప్రభుత్వం వెంటనే సమ్మెకాలపు ఒప్పందాలకు సంబంధించిన జీవోలను విడుదల చేయాలని, ఇంజనీరింగ్ వాళ్ళకి స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు ఇవ్వాలని, క్లాప్ డ్రైవర్లకి 18,500 కనీస వేతనం ఇవ్వాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టరేట్ల దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన జరుగుతూ ఉంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వం స్పందించకపోతే మరోసారి మున్సిపల్ కార్మికులు సమ్మెకు సన్నద్ధంగా ఉన్నారు, సమ్మె చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారనేది ప్రభుత్వం గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.